నమస్తే, మనము కర్నూలు జిల్లా ఆ, ప్రాతకోట గ్రామానికి మనం వచ్చాము. ఇక్కడ ఆ యువ రైతు కృష్ణ మనతో ఉన్నాడు. ఆ కృష్ణ వచ్చేసి మా తన తొమ్మిదవ తరగతి చదువుతున్న సమయంలో తన తండ్రి గారు అనేది చనిపోవడం అనేది జరిగింది. ఆ తన తండ్రి గారు చని చనిపోయిన తర్వాత నుంచి ఇటు చదువులను కొనసాగిస్తూ ఇటు వ్యవ- వ్యవసాయాన్ని కూడా అతను మరి చిన్న వయసులో ఉన్నప్పటికి కూడా వ్యవసాయాన్ని కూడా నిర్లక్ష్యం అనేది చేయలేదు. ఈ ఇప్పటికి కూడా కృష్ణ పదహైదు సంవ పదహైదు ఎకరాలలో వ్యవసాయం అనేది చేస్తున్నాడు. ఆ మరి కృష్ణ అంటే ఆ ఎలాగా అంటే ఇంత చిన్న వయసులోనే ఈ యొక్క వ్యవసాయాన్ని ఎలా కొన కొనసాగిస్తున్నాడు, పదహైదు ఎకరాల వ్యవసాయాన్ని ఎలా కొనసాగిస్తున్నాడు, ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎలా మే అంటే ఇటువైపు ఒకవైపు చదువులను ఒకవైపు వ్యవసాయాన్ని కృష్ణ ఎలా మెయింటైన్ చేస్తున్నాడు అనే వివరాలను, పూర్తి వివరాలను మనం కృష్ణని అడిగి తెలుసుకుందాం ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే కృష్ణ.
ఆ, నమస్తేనా.
ఆ, ఆ, చెప్పండి, ఎన్ని ఏ స- ఏ వయసులో ఉన్నప్పుడు మీ నాన్నగారు చనిపోయారు?
మా నాన్నగారు తొమ్- నేను తొమ్మిదో తరగతి స్టార్టింగ్లోనే చనిపోయారు.
ఆ, ఓకే.
అప్పటి నుండి నేను అలా చదువుని అలా ఇంటి బాధ్యతని తీసుకోవడం మొదలుపెట్టాను.
ఆ,
ఫస్ట్లో పొలం ఏ విధంగా వేయాలి, ఎట్లా ఎట్లా అనేది తెలియదు నాకు.
ఆ, ఓకే. ఆ,
తెలియదు. వాళ్ళ వీళ్ళని తెలుసుకొని పొలం విత్తనం ఏ విధంగా నాటేస్తా, కాకపోతే దానికి ఏ విధంగా మందులు కొట్టాలా, ఏ విధంగా చేయాలనేది ఐడియా లేదు.
ఆ, అవును. ఆ,
చేతిలో అయితే ఒక స్మార్ట్ ఫోన్ ఉందిలే, ఆ విధంగా నేను సర్చింగ్ చేసిన అనమాట.
ఆ,
పొలానికి ఏ మందు కొడితే ఏం బాగుంటది, ఏ విధంగా ఎట్లా ఎట్లా అనేది సర్చింగ్ చేసి నేను చేయంగా చేయంగా ఈ నానో గోల్డ్ గురించి నేను విషయాన్ని తెలుసుకున్నాను.
ఆ,
తెలుసుకున్న తర్వాత చూద్దాం మనం ఒక పరి వాడితే ఏ విధంగా ఉంటది, రిజల్ట్స్ ఏ పరంగా వస్తది అనే ఒక ఉద్దేశంతో నేను వాడినా అన్నమాట.
ఉమ్, ఉమ్,
చూద్దాం పోతే పోయింది, ఒక రాయి చూద్దాం, తాకితే వస్తది లేదంటే లేదు అనే విధంగా వాడినాను.
ఉమ్,
మొట్టమొదటిగా నేను వాడినది అయితే మినుము చేనుకి అనమాట.
ఆ,
మినుము చేనుకి నాకు hundred to ninety nine percent నాకు రిజల్ట్స్ వచ్చింది. నిజం చెప్తున్నాను, రిజల్ట్స్ వచ్చింది కాబట్టి నేను వాడినాను కాబట్టి చెప్పగలుగుతున్నా.
వావ్, ఆ, ఉమ్, ఉమ్,
ఫస్ట్ దాన్ని స్ప్రేయింగ్ ఏ విధంగా చేసుకున్నా అంటే పది రోజులకి ఒక స్ప్రేయింగ్, పది రోజులకు ఒక స్ప్రేయింగ్ అని వాళ్ళు చెప్పారు.
ఆ,
కాకపోతే నేను ముందుగా ఎనిమిది రోజులకు ఒక స్ప్రేయింగ్, ఎనిమిది రోజులకు ఒక స్ప్రేయింగ్ లేక ఒక బాటిల్ ఎక్స్ట్రా డోస్ ఎక్కువ పెట్టి నేను ఇంకా వాడినందుకు నాకు ఇంకా రిజల్ట్స్ ఎక్కువ వచ్చింది అనే ఉద్దేశం నాకు కలుగుతుంది.
ఉమ్,
అనే ఆ వాడిన తర్వాత అది
ఉమ్,
రిజల్ట్స్ చాలా బాగున్నాయి నాకు మినిమం మినుము పంటలో.
చాలా ఆ,
అలాగే ఇప్పుడు ధరణి శుద్ధి మొక్కజొన్నలో వాడుతున్నాను అనమాట.
ఉమ్,
ఫస్ట్ మందు వేసినప్పుడు అది వాడినా, సెకండ్ మందు అది వాడినా.
ఉమ్,
మొక్కజొన్నకి దా మామూలుగా మనం అయితే మూడు మార్లు మనం మందు వేస్తాం అనమాట.
ఉమ్,
ఒకటి పదహైదు రోజుల్లో మందు వేస్తాం ఒకటి, ఒకటి ముప్పై రోజులు మనం నార్మల్గా బోజ ఎక్కించి మందు వేస్తాం అనమాట.
ఉమ్, ఉమ్,
అట్లా ఆ మూడు లాస్ట్ మందు పుట్ట మందు అనమాట.
ఉమ్, ఉమ్,
పుట్ట కోస్తే సేను ఆ విధంగా పుట్ట మందులో కలిపి వేస్తాం అనమాట.
ఉమ్,
అట్లా ఫస్ట్ దానిలో, సెకండ్ దానిలో, మూడు దానిలో, మూడు దానిలో మనం ఈ ధరణి శుద్ధి అనేది వాడినాం అనమాట.
ఉమ్,
నానో గోల్డ్ అయితే రెండు స్ప్రేయింగ్ వాడినాం. పది రోజుల్లో స్ప్రేయింగ్, ఇరవై రోజుల్లో స్ప్రేయింగ్ వాడినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనకు చాలా రిజల్ట్స్ కానొస్తున్నాయి అన్న.
బాగుంది. ఆ. ఆ, కృష్ణ గారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ సంవత్సరం మీరు ఎన్ని ఎకరాల వ్యవసాయం అనేది చేస్తున్నారు?
ఈ సంవత్సరం అయితే మనది ఆల్మోస్ట్ నీటి మునుకల్లో ఎక్కువ ఉంది అనమాట పొలం.
ఉమ్.
ఈ నీటి మునుకలు ఎక్కువ ఉన్నందుకు ఈ సంవత్సరం నీళ్లు తేలినాకనే మనం పంట వేసేది.
నీళ్ళు ఆ.
ఆ, ఎండాకాలంలో మనకి పంట దండిగా ఉంటది. ఇప్పుడు ఆరు ఎకరాలు మొక్కజొన్న పంట వేసి వాడుతున్నాము.
ఉమ్. ప్రస్తుతానికి ఆరు ఎకరాల మొక్కజొన్న.
ఉమ్.
ఇంకా మొక్కజొన్న ఇంకేమన్నా వరి ఏమన్నా ఉందా?
ఆ వరి రెండు ఎకరాలు వేసినామన్నా.
ఉమ్, ఉమ్.
దానికి ఈ ధరణి శుద్ధి, ప్యాడకింగ్, నానోగోల్డ్ పది రోజులకి పది రోజులకి రెండు రెండు రౌండ్లు అయినాయి.
ప్యాడ్ ప్యాడికి. ఉమ్, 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 ఉమ్.
ఇంకా వాడాలి, వాడితే తెలుస్తుంది ఏ విధంగా. వరికి వాడినా ఇదే ఫస్ట్ టైం.
వరికి ఇదే ఫస్ట్ టైం. కృష్ణ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నానోగోల్డ్ అనేది వాడుతున్నారు?
గత మూడు సంవత్సరాల నుండి మూడు నాలుగు సంవత్సరాల నుండి వాడుతున్నాను. బాగా అంటే ఫస్ట్ ఇంతకు ముందుకు మినుము అన్న, మినుము అన్న తర్వాత అది రిజల్ట్స్ బాగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే వాడదామా వద్దా వాడదామా వద్దా అని ఓ సంవత్సరం నె నెగ్లెక్ట్ చేసిన, నాకు అంత రిజల్ట్స్ రాలేదు అని మళ్ళా స్టార్ట్ చేసిన.
ఉమ్, ఉమ్,
నాకు రిజల్ట్స్ చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్.
పక్కా చేను వాళ్ళకంటే మన చేను రెండు మూడు క్వింటాలు ఎక్కువనే ఉంటాయి.
ఆ, ఆ.
అదే కాక మనకి ఎక్కువ ఖర్చు కూడా లేదనమాట.
అవునులేండి. ఆ.
లేదంటే వేరే దాన్ని వాడుతుంటే ఖర్చు ఎక్కువైపోతుంది, రిజల్ట్స్ కూడా తక్కువ వస్తున్నాయి అనమాట.
ఉమ్. తక్కువ వస్తుంది. ఆ.
తక్కువ వస్తున్నాయి.
అంటే మొత్తం మీద నానోగోల్డ్ రిజల్ట్ అనేది బాగుంది.
నానోగోల్డ్ రిజల్ట్స్ చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే మనకి వేరే మందులు వాడాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
దీనికి చాలా నాకు బెటర్గా అనిపిస్తుంది ఇప్పుడు కొత్త.
రిజల్ట్ అయితే బాగుంది. ఉమ్, ఆ. మీరు ఆ, నేను మీరు చెప్పి ఉంటేనే నేను విన్నాను. అంటే మామూలుగా మినుము పంటలో మీ యొక్క ప్రాతకోట గ్రామంలో హైయెస్ట్ ఈల్డింగ్ నాదే అన్నట్టు మీరు చెప్పడం విన్నా. అది వాస్తవమేనా, నిజమేనా?
అది వాస్తవమే, అది వాస్తవమే అన్న.
హైయెస్ట్ ఈల్డింగ్ మీయేనా?
హైయెస్ట్ నేను వాడడం ఆ సంవత్సరమే.
ఆ,
మామూలుగా క్యాజువల్గా అంటే నాకు తెలియదు మినుము పంట వేయడం.
ఆ,
ఆ సంవత్సరం అందరు నన్ను ఏ వీనికేం తెలుసు అని నన్ను ఎగతాళి చేసినారు చాలా మంది.
ఉమ్, ఆ,
మినుము విత్తనం వేసినా సరే ఓకే, నాకు మందుల గురించి ఏ దాని గురించి తెలియదు అనమాట.
ఆ.
ఏమన్నా అడిగితే అది కొట్టి ఇది కొట్టి అంత పట్టింపు లేకుండా మాట్లాడతారు. ఆ విధంగా నేను ఆలోచించి నా సర్చింగ్ చేసిన అనమాట బాగా యూట్యూబ్లో సర్చింగ్ చేసి చేసి ఈ నానో గురించి వీడియోలు చూసాను, దాన్ని చూసిన అని చూద్దాం ఒకసారి కంపెనీకి ఫోన్ చేసి చూద్దాం అని చేసిన.
ఉమ్. అవునులే. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
చేసాక కూడా కంపెనీ వాళ్ళు చాలా మంచిగా రియాక్ట్ అయ్యి మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ద్వారా నేను వాడి చూసినా కాబట్టి నాకు రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి.
చాలా బాగా వచ్చింది. ఉమ్. ఆ సంవత్సరం ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు?
అట్లా నేను ఎకరన్నరలో నేను దాదాపు పద్దెనిమిది క్వింటాల దాకా తీసిన, పద్దెనిమిది పంతొమ్మిది క్వింటాల దాకా దిగుబడి.
మీరు దిగుబడి వచ్చింది మీకు. ఆ, చాలా మంచి దిగుబడి నిజంగా. ఆ కృష్ణ గారు చాలా మంచి దిగుబడి అనేది పొందుకున్నారు. మరి ఈ రిజల్ట్ వచ్చి చూసి మీరు ఎలా అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ,
అంటే మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు ఎలా ఎలా అన్న ఆ తర్వాత ఎలా మేము మిమ్మల్ని పలకరించారు?
ఆ విధంగా అంటారా?
ఆ,
ఆ నమ్మలేదు, ఆశ్చ- ఆశ్చర్యానికి గురయ్యారు వాళ్ళు. ఇంతకీ ఏ మందు వాడినారంటే నేను ఈ పలానా మందు పలానా మందు వాడినా అంటే ఎవరు నమ్మలేదు.
ఆ, ఆ,
తర్వాత తర్వాత వాడుతుంటే నాకు తెప్పి నాకు తెప్పి అని చాలా మంది ఫోన్ చేశారు. ఇట్లా ఆల్మోస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళు ఉల్లిగడ్డ కూడా తెప్పించిన, ఉల్లిగడ్డ కూడా చాలా దిగుబడి వచ్చింది.
ఆ,
కాకపోతే వాళ్ళ దురదృష్టానికి అది ధర లేకపోవడం వల్ల చాలా కొంచెం ఇబ్బంది అయింది.
ఆ. ధర లేకపోవడం. ఉమ్,
అయినా పర్లేదు, వచ్చింది మందు పరంగా బాగుంది అని ఎంకరేజ్మెంట్ చేసినారు.
ఆ, ఆ,
ఇప్పటికైతే నేను వాడేదైతే నానో గోల్డ్ ఎక్కువ వాడతాను.
ఉమ్,
ఆ పరంగా అయితే బాగుంది.
ఉమ్, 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 ఆ.
అందరూ కన్సల్ట్ అవుతారు ఏ విధంగా ఏ మందులు వాడాలని. ఇప్పుడు నన్నే అడుగుతున్నారు, వాళ్ళే నన్నే అడుగుతున్నారు అనమాట.
అదే అదే ఒకప్పుడు ఏం తెలియదని ఎగతాళి చేసిన వాళ్ళే ఇప్పుడు నీ దగ్గరికి మందుల మందుల సలహా కోసం వస్తున్నారు.
ఆ, నా దగ్గరికి అడుగుతున్నారు. ఉమ్.
చాలా మంచిది. ఆ నాన్నగారు చనిపోయిన తర్వాత మీ చదువు చదువులను కొనసాగించారా? మధ్యలో ఏమన్నా ఆపివేశారా?
ఆహా, నా చదువు అయితే నెగ్లెక్ట్ అయితే చేయలేదు.
ఆ,
వ్యవసాయం వ్యవసాయమే, అది అదే చదువు చదివే చదువుతూ నేను వ్యవసాయం చేసిన.
చదువు చదివే. ఉమ్, సరే. ఆ,
ఇట్లా హాలిడేస్ అప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఈ వ్యవసాయం అనేది కొనసాగిస్తూనే ఉన్నా.
ఆ,
నేను లేకున్నా మా అమ్మ వాళ్ళు ఆ విధంగా ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం వల్ల నేను ఇది ముందరికి తీసుకుపోవడం జరిగింది.
ఆ, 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 ఆ.
లేదంటే నేను ఒకటే వైపు పరిమితమై అయిపోవాల్సింది.
అవునవును, కరెక్టే. ఉమ్,
కాకపోతే ఇంట్లో వాళ్ళ బలం ఉండడం వల్ల నేను ఇలా ముందరికి తీసుకుపోవడం జరుగుతుంది.
ఆ, చాలా మంచిది, చాలా మంచిదండి. కృష్ణ గారు, మీరు ఈ దీనికి మొక్కజొన్నకి ఎలా వాడినారండి ఈ మందులను?
మొక్కజొన్నకి ఏం లేదన్నా, ఇప్పుడు మనం యాక్చువల్లీ అంటే పది రోజుల్లో ఇది నానో గోల్డ్ అనేది స్ప్రేయింగ్ చేసుకున్నాను నేను.
ఆ, ఆ,
ఈ నానో గోల్డ్ స్ప్రేయింగ్ చేసుకున్నాక అడిగిన ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి ఈ మొక్కజొన్నలో నాకు ఏ విధంగా లాభదాయకం ఉంటది, ఏ విధంగా అనేది అడిగిన వాళ్ళని అడిగిన, వేరే వాళ్ళని అయితే అడగలేదు నేనైతే.
ఉమ్, ఆ, ఆ,
వాళ్ళని అడిగితే ఈ ధరణి శుద్ధి గురించి నాకు చాలా చెప్పినారు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
ఉమ్,
అంటే నాకు చూద్దాం, ఇది కూడా చూద్దాం, మన నానో గోల్డ్ వాడినా మనకి చాలా రిజల్ట్స్ వచ్చింది కదా చూద్దాం అనే విధంగానే నేను తీసుకున్నాను.
ఉమ్,
ఇది తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్పినారంటే ఎకరానికి ఒక ప్యాకెట్ లాగా వేసుకోండి, ఇట్లా మీరు మందులో కలిపైనా వేసుకోండి, లేదంటే ఇసుక ఇసుక ద్వారా లేదంటే మందులోనైనా కలిపి వేసుకొని అన్నారు.
ఆ, ఉమ్,
మనం ఆల్మోస్ట్ మనం మందు వేస్తాం ఆల్రెడీ. పది రోజులకు పదహైదు రోజులకు ఓ మందు వేస్తాం, తర్వాత ఇరవై ఐదు ముప్పై ఐదు రోజులకు ఓ మందు వేస్తాం, తర్వాత లాస్ట్లో పుట్ట మందు వేస్తాం.
అవును, ఆ, అవును, అవును, ఆ,
కంకి బాగా ఇచ్చడానికి ఆ విధంగా అయినప్పుడు మనం పుట్టమందు కూడా వేస్తాం.
ఉమ్, ఉమ్,
అలా అని నేను ఫస్ట్ మందు ఈ గురువుకు వేసే దానిలో నేను ఈ మందు వాడినా.
ఆ,
ఈ మందు వాడినాక నాకు రిజల్ట్స్ కానొచ్చింది.
ఆ,
అలాగే మనం మూడు విడతలుగా ఈ మందు వాడినాము ధరణిశుద్ధి అనేది.
ఆ, ఓకే. ఆ.
రిజల్ట్స్ అయితే నాకు చాలా బాగుంది. చూద్దాం పంట కోసినాక ఏ విధంగా ఉంటుంది, ఎట్లెట్లా అనేది.
<laughs> ఆ.
నాకైతే ఇప్పటికైతే చాలా బాగా అనిపిస్తుంది.
రిజల్ట్ అయితే బాగా అనిపిస్తుంది.
ఆ బాగుంది. పక్క సినిమా వాళ్ళకంటే మన సినిమా చాలా బాగుంది, బాగుంది.
ఆ, చాలా బాగుంది. ఆ, ఉమ్. ఇప్పుడు మళ్ళీ దీని తర్వాత ఇంకేమేం పంటలు వేస్తారండి?
ఈ తర్వాత మనం వేసేది అయితే మినుము పంటనేనా.
ఆ,
మినుము పంట మనం ఎక్కువ అంటే ఇంకా మినుము పంట అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
ఉమ్,
ఈ నానోగోల్డ్ మనకు ఉంది అనే ఒక ధైర్యంతో నేను ఈ మందు వాడ ఉంది కదా మనకి అనే ధైర్యంతో నేను వాడినా అనే విధంగా మనం మినుము పంట ఎక్కువ వేస్తాం, మినుము వేస్తాం, ఆల్మోస్ట్ కంది కూడా వేస్తాం.
ఆ, ఆ, ఆ. కంది కూడా వేస్తారు. ఆ.
కంది కూడా వేస్తాం.
Okay okay okay. ఈ మీరు ఈ నానోగోల్డ్ మందు వాడిన తర్వాత మీరు ఆ ఎలాంటి మార్పులు అనేది గమనించారు మీ పంటకి?
ఈ నానోగోల్డ్ వాడడం వల్ల మనకి ఖనిజ లవణాలన్నీ దీనిలోనే ఉంటాయి అన్నమాట.
ఆ, పోషకాలన్నీ.
చెట్టుకు కావాల్సిన పోషకాలు ఏ విధంగా అనేది దీనిలోనే ఉంటాయి.
ఆ, ఆ,
మనం భయపడాల్సిన అవసరం లే, చెట్టుకి ఆల్మోస్ట్ దీని నుంచి వస్తుంది అనే విధంగా చెట్టు మామూలుగా పెరుగుదలకి, చెట్టు నలుపుకి, చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది అబ్బా ఈ నానోగోల్డ్ వాడడం వల్ల
అవును. ఆ, ఆ, ఆ. పోషకాలన్నీ సమృద్ధి అంతకు చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది.
ఆరోగ్యంగా ఉంటుంది.
ఆ. మీరు అంటే కెమికల్ వ్యవసాయం చేసేటప్పటికి తర్వాత ఇది నానోగోల్డ్ మన ఆర్గానిక్ నానో టెక్నాలజీ ఆర్గానిక్ మందులు మహతి మందులు వాడినప్పటికీ ఆ తేడా ఏమన్నా గమనించారా? అంటే దిగుబడిలో వ్యత్యాసం వ్యత్యాసాన్ని గమనించారా?
ఆ కెమికల్ అనేది ఏముండదు అన్న, కెమికల్ వాడినప్పుడు ఉంటది, మనం కొట్టిన ఒక రెండు మూడు రోజులకి బాగా కళ్ళకి బాగా అనిపిస్తుంది, ఆ తర్వాత నార్మల్ అయిపోతుంది.
ఉమ్. ఆ,
నానోగోల్డ్ అనేది చెట్టుకి నీట్గా పట్టిస్తుంది, బలంగా చెట్టుకు నీట్గా పట్టిస్తుంది.
ఆ. అవునులే, బాగా పట్టిస్తుంది. అంటే గ- అంటే దీన్ని అంటే దీని ప్రభావం అనేది నిదానం స్లో స్లో నెమ్మది నెమ్మదిగా ఉంటుంది అంటారా?
ఆ దీని ప్రభావం ఆ దీని ప్రభావం అనేది ఆ ఖచ్చితంగా బాగుంటుంది అనమాట.
ఆ,
అంతెందుకు మా పక్క సినిమా వాడే అతను నేను తిరుగుతా, కాకపోతే అతని ఏజ్ చాలా పెద్దది, నా ఇద్దరం కలిసి తిరుగుతాం అనమాట.
ఆ, ఆ, ఆ,
ఆయన ఇదే కెమికల్ స్ప్రేయింగ్ చేస్తాడు, డబుల్ డోస్ పెట్టి కొడతాడు.
ఆ,
నేను నా ఆల్మోస్ట్ ఇదే కొడతా, ఇదే కొట్టి రిజల్ట్స్ ఆయన కంటే ఎక్కువ వస్తాయి.
ఆ, ఆ. <laughs> ఆ.
దానికి నేను అప్పుడు ఆశ్చర్యపోయినా, ఇంతకి ఆయన డబుల్ డోస్ కొట్టి కొట్టినా నా ఎంత రాలేదే అనే దాని గురించి నేను ఇంతవరకు ఆశ్చర్యంలోనే ఉంటా.
<laughs> సరే సరే మంచి.
ఇప్పుడు కూడా తనను కూడా నానోగోల్డే వాడుతున్నాడు.
ఉమ్. ఈ మందులు మీరు ఎలా అంటే మీకు ఇక్కడ లోకల్ ఎక్కడైనా దొరుకుతున్నాయా, లేకుంటే మీ కంపెనీకే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకుంటున్నారా?
ఈ లోకల్ అంటూ ఏం దొరకలేదన్న.
ఆ.
మామూలుగా అయితే మందుల గురించి అనేది కూడా నాకు తెలియదు ఎక్కువ శాతం.
ఉమ్. మరి ఈ మందుల గురించి ఎలా తెలుసుకున్నారు మీరు?
ఈ మందుల గురించే ఫస్ట్లో మా నాన్న చనిపోయినప్పుడు నేను పొలము ఉంది మాకు ఒక పది పదహైదు ఎకరాల దాకా ఉంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే అంత పొలం మనం ఫస్ట్లో వేయలేము కదా అనే విధంగా నేను ఫస్ట్ చూద్దాం, ఒక ఎకరన్నర పొలం వేసి చూద్దాం ఏ విధంగా మనం వేయగలమా, ఇంతకు వేయలేమా, మనతో అయితే వేస్తే అదే అలాగనే కొనసాగుదాం, లేదంటే లేదులే అనే ఉద్దేశంతోనే నేను ఈ వ్యవసాయంలోకి వచ్చింది.
అవును. ఆ. ఉమ్. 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 ఉమ్.
వచ్చిన తర్వాత వ్యవసాయం ఆ నాటు విత్తనం అది అనేది
ఉమ్.
పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అడిగి ఎట్టం విధంగా వేసినాము.
ఉమ్,
వేసిన తర్వాత దానికి ఏ మందులు వాడాలా ఎట్లెట్లా అనేది అరకొరగా అనమాట.
ఉమ్. అవునులే.
వానికి ఏం చెప్పాలి, ఆ పిల్లోనికి వాడు వ్యవసాయం చేస్తాడా అనే విధంగా చులకన చూసే చులకన చూసేది అనమాట.
అవును. ఆ,
మనం ఏం చేద్దాం అబ్బా అనే విధంగా మొబైల్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది, చూద్దాం సర్చింగ్ చేసిన, బాగా సర్చింగ్ చేసిన ఏ విధంగా ఇంతకి ఎట్లా ఎట్లా పంట బాగా రావాలా, ఏ విధంగా రావాలా, పంట దిగుబడి తక్కువ ఖర్చులో ఎక్కువ పంట ఏ విధంగా వస్తుంది, మనకి ఏ విధంగా వస్తుంది అనే ఉద్దేశంతో మనం సర్చింగ్ చేసినాం.
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
సర్చింగ్ చేసి ఈ నానోగోల్డ్ గురించి మనకి యూట్యూబ్లో అందుబాటులో వచ్చింది.
ఉమ్, ఉమ్.
చూద్దాం ఇది నిజమేనా కాదా, ఇంతకి ఇది ఓకే వీడియో పర్పస్ కింద తీసినారా ఇంతకి అనే ఉద్దేశం దండిగా ఉండేది అనమాట నాకు.
ఆ, ఆ,
ఫేక్ న్యూస్ ఇది అనే ఉద్దేశంతో నేను ఈ నానోగోల్డ్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసిన.
ఉమ్, ఆ,
ఫోన్ చేసి వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా నాకు చాలా రెస్పాన్స్ అయ్యారు.
ఉమ్,
చిన్న పిల్లోడు కాదనే ఉద్దేశం లేకుండా వాళ్ళు నాకు చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
ఈ మందు వినకంటే నాకు వాళ్ళ మీద ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ.
వాళ్ళంత విధంగా మనకి చెప్పారు, ఎక్స్ప్లెనేషన్ నీట్గా ఇచ్చినారు.
బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ, ఆ,
చూద్దాం అనే ఉద్దేశంతో మనం ఈ నానోగోల్డ్ అనేది మినుము పంటకి ఎకనాల పంటకి వాడినా మనం పది రోజులకి ఒక డోస్ లేక మనం వాడినాం.
ఆ, ఆ,
పది రోజులకి పది రోజులకు ఒక రౌండ్ లేక స్ప్రేయింగ్ చేసుకున్నాం.
ఆ,
ఇది ఎకరాకు ఒక బాటిల్ లేక వాడినాం మనం ఈ నానోగోల్డ్.
ఆ, ఆ. ఉమ్,
అలా నేను నాలుగైదు రౌండ్లు ఎకనాలకి వాడినా, ఒక రౌండ్ ఎన్బికే వాడినా.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ రౌండ్లో కాయ పూత బాగా గట్టిగా అట్నే నిలవడానికి, కాయ అది వెయిట్ బాగా రావడానికి ఎన్బికే వాడినా.
ఉమ్, ఉమ్,
వాడిన తర్వాత ఇది మామూలుగా అందరివి డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులకు వచ్చింది పంట.
ఉమ్,
మనది ఇంకా ఒక పది రోజులు ఎనికలై పంట కాయ పూత బాగా మనకి అనుకూలంగా వచ్చింది, బాగా వచ్చింది.
ఉమ్, ఉమ్. బాగా వచ్చింది. ఉమ్,
దీని ప్రత్యేకంగా ఏమంటే ఇది మినుముల్లో పూతకాయ ఎక్కువ వస్తుంది.
ఆ, ఉమ్,
పంట కూడా మనకి ఆకులన్నీ సాగిపోతాయి అన్నమాట.
ఆహా,
శాఖలుగా సాగిపోయి మనకి పూత మరియు కాయలు మనకి చాలా దిగుబడి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వస్తుంది.
ఆ, ఎక్కువ వస్తుంది. ఉమ్,
దీనిలో అది కాక ఈ మినుము చేనులో పల్లాకు తెగులు అంటారు, అలాంటిది అనేది మనకి నానోగోల్డ్ అన్నాక అలా అలాంటిది ఏం లేదు.
ఆ, లేదు. ఆ,
పోషకాహారం ఉంది కాబట్టి అది పోషక తక్కువ లేకుండా ఈ పంట మనకి చాలా నీట్గా వచ్చింది, ఆ విధంగా వచ్చింది.
ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్. సరే, చాలా సంతోషం అండి. మీరు వాడడం వల్ల, ఈ మందులను వాడడం వల్ల మీరు మంచి రిజల్ట్ అయితే పొందినారు.
ఆ ఈ మందులు వాడడం వల్ల చాలా రిజల్ట్స్ పొందాను.
ఆ, ఆ,
నేను పొందేది కాక మా వాళ్ళకి చెప్పి కూడా నేను చేపించినాను.
ఆ, ఆ,
వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఇంతకీ తెప్పి తెప్పి అంటారు, మనం తెప్పిస్తాం.
ఆ,
వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి మనకు కావాలంటే ఈ రోజు రేపటికి కావాలంటే ఈ రోజు బుకింగ్ చేసుకుంటే రేపు ఉదయానికి మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది, ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఆ, ఆ, ఆ. ట్రాన్స్పోర్ట్ వస్తుంది. ఆ, ఉమ్,
ఆ విధంగా మనం ఎప్పుడు కావాలన్నా ఒక రోజు ముందర మనం బుకింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఉమ్. చాలా ఈజీగా ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఈ ఇప్పుడు ధరణి శుద్ధి ఐదు వందల కేజీ ఉంది కదా, నానోగోల్డ్ వచ్చేసి ఐదు వందల లీటర్ ఉంది కదా. ఇప్పుడు మీకు అంటే ఈ ధరకు మనం ఈ ధర దీనిలోకి పెడుతున్నాం కదా, దీనికి తగ్గ ఫలితాన్ని ఇది ఇస్తుందా ఆ, ఇస్తుందని మీరు భావిస్తున్నారా?
యాక్చువల్గా ఈ నానో గోల్డ్ అనేది ఫస్ట్లో లీటరు ఫైవ్ హండ్రెడ్ అంటే నేను నమ్మలేదు.
ఉమ్.
దీన్ని వాడి చూసినాక లీటర్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా తక్కువగా.
ఆ.
నేను ఈ కెమికల్ మందులు చాలా వాడినా, ఆ కెమికల్ మందులతో పోల్చుకుంటే ఇది ఈ నానో గోల్డ్ అనేది మనకి చాలా తక్కువ రేట్లో వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే తెలియదు, ప్రజలకు తెలియదు.
ఉమ్. అదే అవును.
ఈ ఎట్లా అంటే ఇది మనకి కెమికల్ పరంగా బాగుంటది, కెమికల్ పరంగా బాగుంటది అని చాలా మంది ప్రోత్సహిస్తారు.
ఉమ్. ఆ.
కాకపోతే ఈ నానో గోల్డ్ అనేది వాడి చూస్తే వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు వాడి చూస్తే అనేది దీని రిజల్ట్స్ అనేది ఏ విధంగా తెలుస్తుంది అనమాట.
దీన్ని అనేది తెలుసు. అవును. ఉమ్.
ఇది నానో గోల్డ్ ఫైవ్ హండ్రెడ్ అంటే నాకు ఇప్పటికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఆ.
దాని రిజల్ట్స్ వాడి చూసిన మధ్యలో నేను ఒక సంవత్సరం ఆపేసిన, ఈ నానో గోల్డ్ వల్ల వచ్చిందా ఇంతకి, లేదంటే కెమికల్ పరంగా వచ్చింది అనేది తెలియదు అనమాట.
ఆ. ఆ. అవులే. <laughs> అవునులే. ఆ.
నేను ఒక సంవత్సరం వాడలేదు.
ఉమ్.
కాకపోతే ఆ సంవత్సరం నా ఖర్చులు విపరీతంగా పెరిగినాయి, పంట దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చింది, తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది.
ఆ. తగ్గిపోయింది. ఆ. ఆ. అప్పటి నుంచి మళ్ళా తెలుసుకొని
అప్పటి నుంచి మళ్ళీ చూద్దాం మన నానో గోల్డ్ ఎందుకు నెగ్లెక్ట్ చేసిన ఇంతకి మనకు తెలుసుగా, తెలిసి కూడా మనం పొరపాటు చేయడం అంటే ఇదేనేమో.
ఆ. ఉమ్.
నేను అన్ని మళ్ళా నానో గోల్డ్ వాడుతున్నా, నానో గోల్డ్ వాడి చాలా దిగుబడి పొందుతున్నా, బాగుంది నానో గోల్డ్.
ఆ. ఉమ్. చాలా బాగుంది. ఇతర రైతులు వాడాలంటే మీరేం చెప్తారా? రైతులు వాడొచ్చు అంటారా, వాడొద్దు వాడొద్దు అంటారా?
ఇలాంటిది ఏముందన్నా, ఇలాంటివి చెప్పాలి, రైతులకు చెప్పాలి, తెలియపరచాలి. ఈ ధరణి శుద్ధి నానో గోల్డ్ వాళ్ళకి ఒకసారి మా వాడి చూపిస్తే వాళ్ళు పది మందికి చెప్పాలి.
ఆ.
ఇంతకి మన నేను వాడినా కాబట్టి ఇంకా పది మంది ఇంకా
అవును. ఆ. ధైర్యంగా చెప్తున్నారంట.
చెప్పాలి చెప్పాలని నేను ఆశిస్తున్నా.
ఆ.
కాకపోతే ఎవరు తెలుసుకోలేకపోతున్నారు.
అవును, తెలియజేస్తే బాగుంటుందంట.
తెలియజేస్తే చాలా బాగుంటుంది.
చాలా చాలా మంచిది కృష్ణ గారు, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మరి మా కంపెనీకి మరి కేటాయించినందుకు మీకు ఎంతో ధన్యవాదాలు. ప్ర- ప్రత్యేకంగా ఆ, కృష్ణ గారు ఏం చెప్తున్నారంటే, ఆ ఈ యొక్క నానగోళ్ళు ఆ యొక్క ధరణిశుద్ధి మందులను వాడి నేను ఒక మంచి ఆ, ఉత్తమ ఫలితాలను అయితే నేను పొందాను. ఆ, నేను తెలి నిజంగా ఈ యొక్క నానగోళ్ళు మందుల గురించి తెలుసుకోకపోయింటే నేను నష్టపోయేవాడినేమో అనే భావనలో ఆ కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు మొత్తం మీద యూట్యూబ్లో యూట్యూబ్లో చూసి ఈ యొక్క నానగోళ్ళు ఆ మందులను గురించి తెలుసుకొని కంపెనీకి ఫోన్ చేసి మందులు తెప్పించుకొని ఆ ఎక ట్రయల్ పరంగా ఎకరా ఫస్ట్ ఎకరన్నరకు మరి వా- వాడినాడు. తర్వాత నుంచి రిజల్ట్ చూసిన తర్వాత ఆ ఇతను పదహైదు ఎకరాల వ్యవసాయాన్ని చేస్తున్నాడు. ఈ యొక్క పదహైదు ఎకరాల వ్యవసాయానికి కూడా ఈ యొక్క నానోగోల్డ్, ధరణి శుద్ధి, ఈ యొక్క మన నానో టెక్నాలజీ మహతి ఎకోటెక్ కంపెనీ మందులు అనేటివి వాడడం అనేది జరుగుతుంది అనమాట. ఇలాగ మరి ఈ యొక్క యువరైతు ఒక కృష్ణనుగా మనం కలిసి ఆ యొక్క అతన్ని మరి ముచ్చటించాము. ఇలాంటి మరెన్నో రైతులతో మనం ముంగా ఆ, ముచ్చటిద్దాము. ఆ ఇంకొక రైతుతో మనం కలుద్దాం. నమస్తే. నమస్తే కృష్ణ గారు.